హాయ్ అండి, అందరికీ నమస్కారం. నవరాత్రులు 6వ రోజు, 7వ రోజు.
దసరా నవరాత్రులు అమ్మవారికి నైవేద్యంగా పెట్టే సింపుల్ ప్రసాదాలు ఒక రెండు ప్రసాదాలు ఈ వీడియోలో చూద్దాము. ఒకటి మినపగారెలు, రెండవది వచ్చి సేమియా పాయసము. చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా అయిపోతాయి. మినపగారెలు మనం మిక్సీ పట్టినా కూడా మెత్తగా ఉండాలంటే కనుక ఏం చేయాలో వీడియోలో చూడండి. మనం పప్పు పట్టుకునే విధానంలోనే ఉంటుంది. ఒక 4 గంటల వరకు పప్పు నానబెట్టేసుకోవాలి. ఒక గ్లాస్ పప్పు కానీ మీరు ఎంత కావాలంటే అంతకు తీసేసుకుని ఒక 4 గంటల తర్వాత 2 సార్లు కడిగేసుకున్న తర్వాత ఇలా జాలిగరిటలో వేసేసుకుని ఉంచేసుకోండి. తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలు, 1 ఇంచు వరకు అల్లం ముక్కలు తీసేసుకుని మిక్సీ జార్లో వేసుకుని ఇలా కచ్చపిచ్చ గ్రైండ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్కి తక్కువ ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకుని ఈ మినపప్పు అంతా వేసేసుకోవాలి. ముందు వాటర్ ఏమి వేయకుండా ఒకసారి ఇలా కచ్చబిచ్చ కొంచెం మిక్సీ పట్టుకోవాలి. తర్వాత టీ గ్లాస్ ఉంటుంది కదా, దానిలో సగానికి వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని ఒకసారి తిప్పకుండా 2-3 సార్లు ఆపుకుంటూ తిప్పుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి వేసేసుకుని అల్లము పచ్చిమిర్చి వేస్ట్ వేసేసుకోవాలి. వేసేసుకుని చేతితోటి ఒక 2-3 నిమిషాల పాటు చూడండి ఈ విధంగా తిప్పినట్లయితే కనుక ప్లప్పీగా అవుతుంది పిండి అనేది. గారెలు గట్టిగా కాకుండా మెత్తగా వస్తాయన్నమాట. గారె వేసే ముందు మనం చెయ్యి తడుపుకోవాలి. ప్రతి గారె వేసేటప్పుడు చెయ్యి తడుపుకుని పిండిలోకి ఇంకా వాటర్ ఏమీ వేయకూడదు. చూడండి విధంగా చేతితోటి పిండి ముద్దను తీసుకుని చేతితోటి వేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుని ఇలా చేతితో ఎన్ని గారెలైనా వేసేసుకోవచ్చు, అలవాటు ఉంటే కనుక. లేదు చేతితో కష్టంగా ఉంటుందంటే కనుక ఈ టిప్పును ఫాలో అవ్వండి. చూడండి గ్లాస్కి వైట్ క్లాత్, కాటన్ క్లాత్ కట్టేసుకుని ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నట్లయితే కనుక మీకు చెయ్యికి వేడి తగలదు. అలాగే గారెలు అనేవి అన్నీ సమానంగా వస్తాయి, ఈవెన్గా వస్తాయి. చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. ఈ విధంగా ట్రై చేసి చూడండి. కంగారులో కొంతమంది చేతులు కాల్చుకుంటూ ఉంటారు కదా, ఆ విధంగా చేసే వాళ్ళ కోసం ఈ టిప్పుని ట్రై చేసినట్లయితే కనుక ఈజీగా వేసేసుకోవచ్చు, ఎన్ని గారెలైనా వేయచ్చు. చూడండి మనం మిక్సీలో వేసినా చూడండి బాగానే పొంగుతున్నాయి కదా, గారెలు అనేవి ప్లప్పీగా వస్తాయి. రెండు వైపులా ఇలా ఈవెన్గా వేయించేసుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవటమే. అంతేనండి, గారెల నైవేద్యం కూడా రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేసి చూడండి ఈ నవరాత్రుల్లో. మరి ఇంక రెండవ ప్రసాదం వచ్చేసి సేమియా పాయసం. మనకి చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా ఉంటుంది, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. మరి వీడియో చూస్తున్న వాళ్ళు ఎప్పటివరకు లైక్ చేయకపోతే కనుక ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసుకుని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుని కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసి వేయించుకోవాలి. కొన్ని కిస్మిస్, కొన్ని జీడిపప్పును వేసేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
ఇవన్నీ వేగిపోయిన తర్వాత పక్కకు తీసేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అలాగే ఒక కప్పు వరకు సేమియాలు తీసుకోవాలి, ముప్పావు కప్పు. ఆ పావు కప్పు వచ్చి సగ్గుబియ్యం తీసుకోవాలి. సగ్గుబియ్యం లేకపోతే కనుక కప్పు వరకు సేమియాలు వేసుకోవచ్చు. ఆ పావు కప్పు సగ్గుబియ్యం తీసేసుకుని నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఈ సేమియాని నేతిలో బాగా వేయించేసుకుని పక్కకు తీసేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మనం సేమియాలు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక 2 కప్పుల వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ మరిగేటప్పుడు నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసేసుకుని ఒక 3-4 నిమిషాలు ఉడికించినట్లయితే కనుక ఉడికిపోతుంది. మనకి సేమియాల కన్నా సగ్గుబియ్యం ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. దానికోసం సగ్గుబియ్యం ముందు వేసుకోవాలన్నమాట. తర్వాత సేమియాలు కూడా వేసేసుకుని రెండు కలిపి ఉడికించుకోవాలి. చూడండి, ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు పాలు వేసుకుందాము. ఏ కప్పుతో సగ్గుబియ్యం సేమియాలు తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పుల వరకు పాలు పోసుకోవాలి. వేడి చేసేసిన పాలే, పచ్చి పాలు కాదు. పాలు వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5-6 నిమిషాలు ఉడికించాలి. మనకి చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిపడుతుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని వేయించుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలి. అలాగే పంచదారని వేసుకోవాలి. ఇప్పుడు ఒక 4 టేబుల్ స్పూన్ వరకు పంచదార పడుతుంది, అంటే ఒక పావు కప్పు వరకు పడుతుంది అన్నమాట. తర్వాత కొంచెం ఇలాచీ పౌడరు, డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకుని ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత దింపేసుకోవటమే. అంతేనండి, నైవేద్యంగా పెట్టే సేమియా పాయసం కూడా రెడీ అయిపోయింది. మరి తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.